హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ సార్ వాళ్ళు మేడం వాళ్ళు అయితే అక్కకు సంబంధించి స్టాఫ్ అండి. అలాగే పది సంవత్సరాల నుండి అన్నయ్య వాళ్ళకు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. బావ బ్రతికున్నప్పుడు కూడా హాస్పిటల్ పర్పస్లో అయితే చాలా హెల్ప్ చేసింది సార్ వాళ్ళు. అలాగే వచ్చేసి ఇప్పుడు పిల్లలకు కూడా మొన్న ఫంక్షన్కి అయితే రావడానికి వీలు కాలేదని చెప్పేసి అయితే ఇంటికి రావడం జరిగింది. వాళ్ళ పద్ధతిలో బట్టలు కానీ పువ్వులు కానీ స్వీట్స్ కానీ తీసుకొచ్చి చిన్న చిట్టి తల్లిని అయితే ఆశీర్వదించడం జరిగింది. మాకైతే చాలా బాగా అనిపించిందండి. సార్ వాళ్ళ పద్ధతిలోనైతే పిల్లల్ని అయితే ఆశీర్వదించడం జరిగింది. ఫంక్షన్కి రావడానికి వీలు కాలేదు అని చెప్పేసి అయితే ఇంటికి ప్రత్యేకంగా రావడం జరిగింది. బట్టలు తీసుకొని వచ్చేసి అయితే చిట్టిని అయితే ఆశీర్వదించారు. అలాగే మేము కూడా ఒక సంవత్సర కాలం నుండి అయితే సార్ వాళ్ళని మేడం వాళ్ళని చూస్తున్నాము. చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు. ఒక ఫ్యామిలీలో కలిసిపోయిన విధంగా కమ్యూనిటీ వేరైనా కూడా ఇంత బాగా ఉంటారని చెప్పేసి అయితే సార్ వాళ్ళని చూసినాకనే అర్థమైంది. ఈ సార్ వాళ్ళు ఎప్పటికీ పిల్లలకైతే ఇలాగే వెన్నంటూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా చాలా thank you sir, చాలా చాలా thank you madam. మీ సమయాన్ని ఈ పిల్లల కోసం ఇంత మాత్రం మీరు కేటాయించినందుకైతే చాలా సంతోషంగా ఉంది సార్. చాలా చాలా thanks madam.